సరిగ్గా ఓ మూడు వారాల కింద టీవీలు పేపర్లలో ఒక కుక్క వార్త వచ్చింది వల్ల పెద్ద బ్రేకింగ్ వార్త అనుకోరాదుర్రి. ఎందుకంటే అది అసోంటి ఇసోంటి ఆర్డినరీ కుక్క కాదు, యాభై కోట్ల కుక్కనట. మరి ఏంది కుక్కకు యాభై కోట్ల అని అచ్చం మీ లెక్కనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులతో సహా అందరూ పరిశాన్ అయ్యిర్రు. కుక్కను యాభై కోట్లు పెట్టి కొన్నాడంటే అన్ని పైసలు ఎట్లొచ్చినాయి, ఇంకెన్ని పైసలు ఉన్నాయో, ట్యాక్సులు బీక్సులు కట్టిందా లేదా, మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా అని వంద రకాల అనుమానాలతోటి ఆ కుక్కను కొన్న ఆయన ఇంటికి పోయిరట ఈడీ అధికారులు. సీన్ కట్ చేస్తే ఈడీ అధికారులు షాక్ అయ్యే ముచ్చట బయటపడ్డదట. ఇంతకు ఏందో మరా ముచ్చట?
ఇనేటోడుంటే మా తాత మార్స్ గ్రహం మీదకెళ్ళి ఊసిపడ్డాడట అని చెప్పేటోడు కూడా ఉంటాడు కదా. ఇక అట్లనే బెంగళూరులో కుక్కలను పెంచుకుంటా డాగ్ షోలు ఎగ్జిబిషన్లలో షోలు చేసుకుంటా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టే ఈ సతీష్ అనేటాయన కూడా మంది చెవుల పెద్ద క్యాబేజీ పువ్వులే పెట్టిండు. దునియా మొత్తంలో అన్నిటికంటే కాస్ట్లీ కుక్కను కొనుక్కొచ్చిన దీని రేటు యాభై కోట్లు. అన్ని కుక్కలసుంటిది కాదిది, తోడేలుకు కాకేషియన్ షెపర్డ్ జాతి కుక్కకు క్రాస్ బీడ్ చేస్తే పుట్టిన కుక్క అని అందరినీ నమ్మించుకుంటా మొన్న మూడు వారాల కిందట షో చేసిండు. ఇదివరకు కూడా ఇసంటి తీరొక్క తీరు కుక్కలను పట్టుకొచ్చి షో చేసిండాయ్. బెంగళూరులోనే కాదు దేశమంతటా షోలు ఎత్తుంటాడట. మనోడు పెంపుడు కుక్కల సంఘం దేశ అధ్యక్షుడు కూడానట. మన హైదరాబాద్ కూడా రెండు మాటలు వచ్చి ఇరవై కోట్ల రూపాయల కుక్కను కూడా పట్టుకొచ్చినా అని షో చేసిండు. ఈ ఇది కూడా నిజమే కావచ్చు అట్లనే అనుకుని అందరు నమ్మిర్రు. పేపర్లు టీవీలలో శితం వచ్చినాయి ఈ యాభై కోట్ల కుక్క వార్తలు. మన తానే కాదు బయట దేశాల మీడియాలో కూడా వార్తలు వచ్చేటాలకు ఈ ముచ్చట అటు ఇటు ఈడీ అధికారుల దాకా చేరింది. మరి యాభై కోట్లంటే వట్టి ముచ్చట్నా? లక్షలు కోట్ల రూపాయల ముచ్చట్లు ఏడ గుసగుస వినబడ్డా ఈగిల్స్ లెక్క రెక్కలు కట్టుకుని ఆలిపోతారా ఈడీ అధికారులు అంటే. ఇక ఈయనకు అంత పైకం ఏడికేలు వచ్చింది, ఎవరు తానగొన్నాడు, ఎంత ట్యాక్స్ కట్టిండు, ఎట్లా పట్టుకొచ్చిండు, రసీదులు కాగితాలు కమ్మలు అన్ని కరెక్ట్ ఉన్నాయా లేవా అని ఇంటి మీద పడి ఎంక్వైరీ చేస్తేందుకు పోతే పోయిన వాళ్ళందరికీ షాక్ ఇచ్చినంత పనిచేసిండు ఈ కుక్కల ఓనరు. అసలు ఆ కుక్క ఫారెన్ కుక్క కాదు మను కాదట, లోకల్ కుక్కేనట. యాభై కోట్లు కాదు కదా యాభై వేల విలువ కూడా చేయదట. వట్టిగా బిల్డప్ ఇచ్చి షో చేస్తానికే అట్లా చెప్పిన. ఇదివరకు కూడా ఇసొంటి అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చిన. ఇక్కడి లోకల్లో ఉండే మా దోస్తుల కుక్కలనే పట్టుకొచ్చి ఫారెన్ కేలు కొనుక్కొచ్చిన కుక్కలని బిల్డప్ ఇచ్చిన అందరు నిజమేనని నమ్మిరు అని మందిని ఎట్లా ఎర్రిపప్పలం చేసిందంతా చెప్పుకొచ్చిందంట ఈడీ అధికారులతోటి. ఊరిని దుంపదేగా అంటే ఇన్నొద్దులు మసిపూసి మారడిగాయలం చేసి మందిని పిచ్చోళం చేస్తేవి కదా సామి. చి, ఈ మీడియాలో వచ్చే వార్తలను ఇంకోసారి అసలే నమ్మొద్దు అని అవతల పడ్డరట ఈడీ అధికారులు అంతా. మరి సతీష్ అన్న నిజంగానే ఫారెన్ కుక్కల పేరు మీద అందరినీ ఎర్రిపప్పలం చేసిండా, లేదంటే ఈడీ అధికారులకే పైసలు లెక్క చెప్పవలసి వస్తుందని అబద్ధాలు చెప్పిండా అనేది కుక్కల బ్రీడ్ల మీద లోతుగా దర్యాప్తు చేస్తేనే బయటపడుతుంది కావచ్చు.